Hello everyone, welcome back to my channel Kalpu style Teluguvlogs. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇప్పుడైతే మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. సో అదేంటి అంటే నిన్న నా బర్త్డే అనమాట. సో నా బర్త్డే కోసం నేను ఒక ఒకటైతే ఆర్డర్ చేశాను, అదైతే వచ్చేసింది. యాక్చువల్గా బర్త్డే రోజు రావాలి నాది. సో కాకపోతే ఈ వాళ్ళు వచ్చిందనమాట, అంటే వన్ డే లేట్గా వచ్చింది. But okay, I'm happy. So tension ఉండిందనమాట, ఎలా వస్తుందో ఏంటో అనేసి.
సో ఇదైతే నేను వాల్మార్ట్లో ఆర్డర్ చేస్తున్నాను. వాల్మార్ట్ ఆన్లైన్లో ఏంటంటే థర్డ్ పార్టీ ఉంటుంది అనమాట. కాకపోతే సేఫ్, వీళ్ళు ప్రిఫర్డ్ వెండర్స్ ఉంటారు కదా అలా అనమాట. కాకపోతే కొంచెం భయం వేసింది ఫస్ట్ టైం ఎంత ఎక్స్పెన్సివ్ ఐటమ్ ఆర్డర్ చేస్తున్నాను అనేసి. బట్ చాలా సేఫ్గా అయితే వచ్చింది మనకి. సో వాల్కంబే అని చెప్పేసి twenty grams twenty four carats gold coin అనమాట ఇది. సో నా ఫస్ట్ ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అనమాట, నా కోసం నేను తీసుకునింది.
సో చూసారు కదా ఈ బాక్స్లో ఏమొచ్చిందో, ఇది నా బర్త్డే గిఫ్ట్ అనమాట. నేను ఇచ్చుకున్న బర్త్డే గిఫ్ట్ నా కోసం ఇది. సో ఇదనమాట. మీలో ఎంతమందికి నచ్చింది నాకు బర్త్డే గిఫ్ట్ అన్నది నాకు తప్పకుండా చెప్పండి. ఇంకా మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలి, దీని గురించి డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఓకేనా?
అండ్ ఇక్కడ వచ్చేసి నేను రెడీ అవుతున్నాను. సో ఇది వచ్చేసి నా బర్త్డే ముందు రోజు అనమాట, సండే పడింది. సో సండే కొంచెం బయటకు వెళ్ళేసి లంచ్ చేసేసి అండ్ కొంచెం Groceries తీసుకునేది ఉందన్నమాట, మన ఇండియన్ Groceries. అలాగే అసలు ఏవి లేవు ఇంట్లో, Sarukulu అన్నీ అయిపోయాయి. ఇంకా అలానే అన్నీ తీసేసుకొని వచ్చేద్దాము అనేసి అనుకున్నాము. అందుకనేసి ఇక్కడ రెడీ చేసి వెళ్తున్నాం అనమాట అందరము. నా బర్త్డే రోజు మాత్రం అసలు ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే మండే పడింది, తనకి ఫుల్ వర్క్ ఉన్నింది అనమాట మా హస్బెండ్కి. సో ఇంట్లోనే అయిపోయింది నా బర్త్డే, ఏమంత సెలబ్రేషన్ అంటూ ఏం లేదనమాట, సింపుల్గా అయిపోయింది. సో చూసారు కదా, చాలా సింపుల్గా జస్ట్ పౌడర్ అండ్ లిప్స్టిక్ అనమాట. అండ్ కొంచెం లైనర్ పెట్టుకుంటాను, నాకు చాలా ఇష్టం లైనర్ పెట్టుకోవటము, అంతే, అంతకంటే ఇంకెక్కువ రెడీ అయ్యేది ఏమి ఉండదు. సో అలా అందరం కలిసి వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ మేము వెళ్తున్న Restaurant వచ్చేసి Chennaicafe. అది కూడా ఆల్మోస్ట్ మాకు వన్ అవర్ టైం పడుతుంది వెళ్ళటానికి. సో అంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ చాలా ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ అలా ఉంటాయి అన్నమాట, ఇండియన్ రెస్టారెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఆల్మోస్ట్ మేము ఇలా వన్ మంత్కి ఒకసారి Groceries అన్నీ అయిపోయిన తర్వాత ఒక లిస్ట్ ప్రిపేర్ చేసేసుకొని అయితే నేను వెళ్తాను. లేదు ఎప్పుడైనా ఇలా బర్త్డేస్కి కానీ ఏదైనా పని ఉంటే వెళ్ళినప్పుడు తీసుకొని వస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి స్వదేశీ, పటేల్ బ్రదర్స్, ఇండియా బజార్ అంటే పెద్ద పెద్ద స్టోర్స్ ఉండటం వల్ల స్టాక్ ఫుల్ ఉంటుంది. And also different different varieties కూడా అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి నేను కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఏ ఎమర్జెన్సీ తప్ప మ్యాక్సిమం నేను ఏవి చిన్న మాకు దగ్గరలో ఉన్న స్టోర్కి అయితే వెళ్ళను. సో అక్కడికి వెళ్ళేసి మనకి బోల్డ్ అన్ని దొరుకుతాయి కాబట్టి నేను అక్కడే తీసుకొని వస్తాను. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది, ఫ్రెష్ స్టాక్ ఉంటుంది అనమాట. సో అందుకని నేను కొంచెం ఇలాంటి పెద్ద స్టోర్స్ ప్రిఫర్ చేస్తాను. ఇంటి దగ్గర ఉన్నది ఏంటంటే మనకి జస్ట్ ఎమర్జెన్సీకి ఎప్పుడైనా కావాలి అంటే వెళ్తూ ఉంటాం అనమాట. సో అలా మొత్తానికైతే చెన్నై కెఫేకి వచ్చామండి. ఇక్కడ Buffet ఉంటుంది అనమాట. బోల్డ్ అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. మేము ఆల్రెడీ ఒక two to three times, third time అనమాట రావటము. ఒక్కసారి అయితే అంతగా బాగాలేదు, అంటే కొంచెం చల్లగా ఉండింది ఫుడ్ అంతా. ఇప్పుడు ఈ టైం వెళ్ళినప్పుడు అయితే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎన్ని వెరైటీస్ పెట్టారు. స్వీట్స్ చూసారా ఎన్ని స్వీట్స్ ఉన్నాయో, కేక్ పాప్స్, కేక్స్, గులాబ్ జామ్ ఏమేమో ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ పెట్టారు. అండ్ ఆల్సో ఈసారి వేడి వేడిగా ఉన్నాయన్నమాట అన్నీ, అప్పుడప్పుడు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఫస్ట్ అయితే నేను కొంచెము బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనేసి కొంచెం సాంబార్, పొంగల్, ఇడ్లీ అలా తీసుకున్నాను అనమాట. సో ఎప్పుడు వచ్చి ఏమంటారు డైరెక్ట్గా చికెన్ అలాంటివి ఎప్పుడైనా తిన్నప్పుడు ఏంటంటే మనకు ఇంకా నాకు అసలు ఏవి తినే తినాలనిపించదు. Buffet ఏంటంటే మెయిన్గా బాగా తినే వాళ్ళకైతే ఓకే అనమాట. ఆ ప్రైస్కి like twenty three to twenty five dollars అనుకుంటా ఛార్జ్ చేస్తారు పర్ హెడ్. సో అంత ఛార్జ్ చేసినప్పుడు బాగా హెవీగా తినే వాళ్ళకైతే కొంచెం ఓకే అనిపిస్తుంది. కొంచెం కొంచెం తినే వాళ్ళకైతే వేస్ట్ అనమాట, పిల్లలకైతే వేస్ట్. బట్ ఏంటంటే ఓకే, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, వాళ్ళకి నచ్చినవి తింటారు. ఇలాంటివన్నీ మనం చేయలేం కదా, ఇంట్లో ఎన్ని వెరైటీస్ అయితే మనం చేసుకోలేము. సో అలాంటప్పుడు అన్నీ టేస్ట్ చేసినట్లు ఉంటుంది కాబట్టి నాకు Buffet ప్రిఫర్ చేస్తాను ఎప్పుడైనా వెళ్ళటానికి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం చికెన్ ఫ్రై ఇది బాగుంది. ఇది అదేనేం లేదండి, చాలా బాగున్నాయి. వన్ ఆర్ టూ ఐటమ్స్ అయితే ఓకే ఓకే ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ బాగున్నాయి. ఈ చెన్నై కెఫేలో ఏంటి అంటే మనకి మన ఆంధ్ర కానీ తెలంగాణ స్టైల్లో అయితే ఉండవు, కొంచెం తమిళనాడు స్టైల్లో ఉంటాయి అన్నమాట. లైక్ ఇడ్లీ కానీ, కర్రీస్ కానీ, పొరియలు అలా అంటారు కదా, సో ఇవన్నీ కూడా వాళ్ళ స్టైల్లో ఉంటాయి, వాళ్ళ టేస్ట్ ఉంటుంది అనమాట. బట్ మరి అంత సప్పగా అలా ఏముండదు, మంచిగా స్పైసీగానే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా క్రాబ్, ఇవన్నీ చెట్టినాడు చికెను, ఇవన్నీ పక్కా తమిళనాడు స్టైల్ అనమాట. బట్ మనం కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటాయి. అండ్ అప్పము ఇవి కూడా వేస్తూ ఉంటారు, అవి అయితే లైవ్ అనమాట. అది తీయటం మర్చిపోయాను, యాక్చువల్గా మా పాప తెచ్చుకుంది దోశ, అందుకు లైవ్లో వేస్తూ ఉంటారు అనమాట. అప్పుడప్పుడు వెళ్ళేసి క్యూ లైన్లో ఉండేసి వేయించుకుంటారు. అండ్ స్వీట్స్ కూడా బోల్డ్ అన్ని స్వీట్స్ అయితే పెట్టారు. ఇంతకుముందు అన్నీ లేవు, ఇప్పుడైతే చాలా ఎక్కువ పెట్టారనమాట. సో ఇడ్లీ కూడా చాలా బాగుంది, సాంబార్ అన్నీ బాగున్నాయి. ఫస్ట్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాం అనమాట. బోండా పెట్టారు అండ్ బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇలా వెరైటీస్ అన్నీ తినాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళ వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, వర్త్ it అనిపిస్తుంది అనమాట. పిల్లలకైతే ఇంకా చెప్పనక్కర్లేదండి, మనం ఏం తీసుకున్నా వాళ్ళు అంతగా తినరు కాబట్టి ఓకే, ఇంకా ఏం చేయలేం వాళ్ళకి. బట్ మా పిల్లలైతే చిన్న పాప తప్ప మా పెద్ద పాప అన్నీ ఓకే, తనకి నచ్చినవి తింటుంది. కాకపోతే అన్ని వెరైటీస్ అయితే తినలేదన్నమాట. తను కూడా వన్ ఆర్ టూ ఐటమ్స్ తనకు నచ్చినవే తింటుంది. నేనైతే అన్నీ ఒకటొకటి ఒకటొకటి టేస్ట్ చేశాను అనమాట. ఇంతకుముందు ఏంటంటే వన్ ఆర్ టూ ఐటమ్స్ కింద ఫుల్ అయిపోయేది, ఈసారి అలా కాదు అనేసి కొంచెం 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 పెట్టుకునేసి ఇలా అన్నీ టేస్ట్ చేశాను. చాలా వరకు అయితే బాగానే ఉన్నాయి. ఒక్క కార్న్ కార్న్ది ఏదో ఉండింది, అది ఒక్కటి నాకు అస్సలు నచ్చలేదు, అంటే ఉడకలేదనమాట, చాలా సప్పగా అట్లా అనిపించింది. రిమైనింగ్ అన్నీ చాలా బాగున్నాయి. పిల్లలకి సపరేట్గా ఏమంటారు నూడిల్స్ పెట్టారు, ఏమంటారు ఇంకా స్ప్రింగ్ రోల్స్ పెట్టారు, అండ్ ఆల్సో వాళ్ళకి నచ్చిన కేక్ పాప్స్ పెట్టారు, అండ్ కేక్స్ కూడా పెట్టారనమాట, చిన్న చిన్న slices and bread halwa, kheer ఇలాంటివన్నీ పెట్టారు. సో అలా మొత్తానికి ఫుల్గా తినేసామన్నమాట మేమైతే. లాస్ట్ స్వీట్తో ఫినిష్ చేసేసాము మా లంచ్ అన్నది. సో మాకైతే పర్సనల్గా Chennaicafe చాలా బాగా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎస్పెషల్లీ ఇలా Buffet ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ టేస్ట్ కూడా చాలా, అంటే నైంటీ పర్సెంట్ టేస్ట్ అన్నీ బాగుంటాయి. ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే కొంచెం మనకు అలవాటు లేనివి అలా ఉంటాయి కదా, అవి నచ్చకపోవచ్చు. నా పర్సనల్గా ఏంటంటే మాకు కొత్త వెరైటీలు ట్రై చేయడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. మా హస్బెండ్కి ఏంటంటే కొత్తవి కొంచెం ట్రై చేద్దాము, ఎప్పుడు ఒకే టైప్లో తినడం ఎందుకు అంటారు. బట్ నాకు పర్సనల్గా నాకు నచ్చినది టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది, ఓకే నేను తినగలుగుతాను అంటేనే నేను వెళ్తాను అనమాట. నేను ఎక్కువగా పికీ ఈటర్స్ అంటారు కదా, ఆ టైపు వెరైటీ వెరైటీగా అంటే ట్రై చేయను అనమాట. మనకి ఇంట్లో ఎలాంటి టేస్ట్ ఉంటుందో బయట కూడా నేను అలాంటి టేస్ట్లే ప్రిఫర్ చేస్తాను. సో నాలాగ ఎంతమంది ఉంటారు నాకైతే తెలియదు. వెరైటీస్ అంటూ ట్రై చేయాలని నాకు ఇష్టం ఉండదు. ఒకవేళ ట్రై చేసినా మళ్ళీ మళ్ళీ తినాలనిపించదు అనమాట. సో అది మీకు ఎలా అనిపిస్తుంది? మీకు వెరైటీ ట్రై చేస్తారా లేకపోతే సేమ్ రెగ్యులర్గా మీకు నచ్చిన టేస్టే ప్రిఫర్ చేస్తారా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఫుల్గా తిన్నాం కదా, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ తీసుకోలేదు, డైరెక్ట్గా ఇంకా పక్కనే అనమాట. ఇది కూడా పటేల్ బ్రదర్స్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిపోయాము. సో ఈ పటేల్ బ్రదర్స్లో ఏంటంటే మంచిగా ఫ్రెష్ వెజిటబుల్స్ ఉంటాయండి. స్టాక్ ఏంటంటే ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ Groceries కూడా బోల్డ్ అన్ని Groceries ఉంటాయి, లైక్ ఫ్రోజన్వి కానీ వెజిటబుల్స్ కానీ పప్పు దినుసులు అన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకని నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే పటేల్ బ్రదర్స్, నెక్స్ట్ వచ్చేసి స్వదేశీ. స్వదేశీ కూడా బాగానే ఉంటాయి, కాకపోతే అది మాకు వేరే సైడ్కి వస్తుంది అనమాట, దానికి మళ్ళీ సపరేట్గా వెళ్ళాలి. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది కవర్ చేస్తాము. మన ఎప్పుడైనా స్వదేశీ రెస్టారెంట్కి వెళ్తే మాత్రం అక్కడే Groceries తీసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఇంకా ప్లస్ అవుతుంది, సేమ్ స్టోర్లోనే మనకి ఏమంటారు ఫుడ్ కూడా ఉంటుంది. సో మొత్తానికి అలా షాపింగ్ చేసేసి, అంత ఈజీగా అవ్వలేదులేండి, ఆల్మోస్ట్ నాకు ఒక టూ అవర్స్ పట్టింది. వెజిటబుల్స్ అన్నీ చూసారు కదా, బోల్డ్ అని వెజిటబుల్స్ అయితే తీసుకొని వచ్చేసాను నేను. అండ్ ఇంటికి వచ్చేసి ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. నా మొహం చూస్తున్నారా ఎంతలా వాసిపోయిందో. సో ఇంతసేపు షాపింగ్ చేసేసి తినేసి వచ్చి వెంటనే పడుకునేసరికి ఫేస్ మొత్తం ఇలా ఉబ్బిపోయిందనమాట. ఇంకా నీట్గా రెస్ట్ తీసేసుకొని ఇంకా వెజిటబుల్స్ అన్నీ తీసుకొని వచ్చేసి పెట్టేశాను అనమాట. ఇంకా సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అనేసి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంక ఈవినింగ్ అయిపోయింది, ఇవి ఇంకా కొంచెం ఎక్కువసేపు బయట ఉంటే పాడైపోతాయి కదా. జనరల్గా వచ్చిన వెంటనే పెట్టేసుకుంటాను, కాకపోతే ఈ మధ్య అస్సలు ఓపిక ఉండట్లేదు, వచ్చిన వెంటనే అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట రెస్ట్ తీసుకోవటానికి. సో ఇంకా సడన్గా గుర్తొచ్చేసింది, అయ్యో వెజిటబుల్స్ అన్నీ బయట ఉన్నాయి ఇంకా లోపల పెట్టేసేయాలనేసి ఇంకొచ్చేసాను. సో ఇలా వెజిటబుల్స్ అన్నీ ఇంకా తీసుకొని వచ్చేసి ఫ్రిడ్జ్ నిండుగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈసారి కొన్ని లైక్ పికిల్స్ అవన్నీ కొంచెము పటేల్ బ్రదర్స్ బ్రాండ్ ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చాను నిమ్మకాయ, అందుకు నిమ్మకాయ పికిల్ ఇవి చాలా బాగుందండి పచ్చడి అయితే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే కొంచెం అది నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంటుంది కదా అనుకున్నాను, కాకపోతే సేమ్ పక్కా మన స్టైల్ మన సైడ్ పెట్టినట్లే అనిపించింది అనమాట. సో ఒకటి ట్రై చేద్దామని నిమ్మకాయ ఒకటి తీసుకొచ్చాను అనమాట. పచ్చడి చాలా బాగుంది. టమాటో మ్యాంగో అయితే నేనే పెట్టుకుంటాను, నిమ్మకాయ ఒకటి నాకు కరెక్ట్గా రాదనమాట, ఎప్పుడు పెట్టినా సరిగ్గా రాలేదు కాబట్టి నేను బయటే ప్రిఫర్ చేస్తాను. మామూలుగా అయితే ఇండియా నుండి తెప్పించుకునేదాన్ని, ఇంకా అయిపోయింది. సో ఎందుకో పెరుగులోకి పెరుగన్నంలోకి నిమ్మ నిమ్మకాయ పచ్చడి అంటే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకొకటి తీసుకొని వచ్చాను అనమాట. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే స్వాద్ బ్రాండ్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఈ స్వాద్ బ్రాండ్లో ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా తీసుకొని వచ్చాను, ఇది కూడా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే స్వాద్ బ్రాండ్ ట్రై చేయండి, ఉప్మా రవ్వ అన్నీ బాగుంటాయి వీళ్ళవి. అండ్ నేను ఇక్కడ మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను, పికిల్ పెడదామని చెప్పేసి పికిల్ కూడా పెట్టాను. అది కూడా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను, చాలా బాగా కుదిరింది, తప్పకుండా చూస్తూ ఉండండి. సో ఓవరాల్గా ఇవన్నమాట వెజిటబుల్స్. ఈసారి కొన్ని తీసుకొని వచ్చాను, ఎక్కువగా కూడా తీసుకురాలేదు. అండ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ తీసుకొచ్చాను. ఇంతకుముందు కొంచెం ఎక్కువ తీసుకొని వచ్చాను, కానీ చాలా వరకు చెడిపోతూ ఉన్నాయన్నమాట, ఎందుకో ఎక్కువ రోజులు ఉండట్లేదు. అండ్ ఇవి వచ్చేసి చిన్న ఆనియన్స్, మనకి ఇక్కడ పెద్ద పెద్ద ఆనియన్స్ దొరుకుతాయి కదా, సో అవి నాకు ఉప్మాలో ఇలా కొంచెం కొంచెం వేసే ఉంటాయి కదా, అవన్నీ పాడైపోతుంది అండ్ వేస్ట్ అయిపోతుంది అనేసి ఈ చిన్న ఆనియన్స్ అయితే నేను పటేల్ బ్రదర్స్కి వెళ్తే తప్పకుండా తీసుకొస్తాను. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మనకి కొంచెం ఏమంటారు ఇండియాలో దొరుకుతాయి కదా ఆనియన్స్ లాగా ఉంటుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఫ్రోజన్వి. సో ఫ్రోజన్కి సంబంధించినవి కొన్ని తీసుకొని వచ్చాను ఎమర్జెన్సీ కోసము. సో ఇంకా చాలా వరకు అయిపోయాయి అనమాట. రసం పౌడర్ చాలా వరకు నేను స్వాద్ బ్రాండే తీసుకొస్తాను, అంటే పటేల్ బ్రదర్స్ వాళ్ళవి చాలా బాగుంటాయండి. ఉప్మా రవ్వ ఇలా అన్నీ బాగుంటాయి. అండ్ చిల్లీ పౌడర్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది, కాశ్మీరీ చిల్లీ పౌడర్. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ గిట్స్ ఉంది కదా ఇక్కడ మీకు చూపిస్తున్నది, ఇది ఫలూదా, ఇది కూడా చాలా బాగుంది, నేను ట్రై చేశాను. సో నెక్స్ట్ మీకు రెసిపీ కూడా షేర్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటనేసి. సో ఇవన్నమాట ఓవరాల్గా Groceries. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share and comment. Thank you for watching. Take care, bye, see you next video.